నమస్తే అండి, నేను రత్నపిల్ల. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన తీసుకున్న మంత్రిత్వ శాఖల గురించి, అలాగే ఆయన ఏ విధంగా ఆ శాఖల్ని నిర్వహించారు, అలాగే ఈ మధ్యన ఆయన ఒక మీటింగ్లో మాట్లాడిన అంశాల్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంతో పాటు ఆరు మంత్రిత్వ శాఖలను నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మూడు శాఖలు గ్రామాలకు సంబంధించిన శాఖలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యానికి బాటలు వేసే పంచాయతీ రాజ్ శాఖ, అలాగే గ్రామ రూపురేఖల్ని మార్చేసి, అలాగే పల్లె ప్రజల యొక్క జీవన విధానం మెరుగుపరిచే పల్లెలు ప్రగతి విధానంలో అంటే ప్రగతి పదంలో నడిపించే గ్రామ అభివృద్ధి శాఖ. సో గ్రామీణ ప్రాంతంలో ప్రజల యొక్క దాహార్తిని తీర్చే నీటి సరఫరా శాఖ. సో పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖలను కూడా చూస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో కావచ్చు, అంతకు ముందున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, ఈ శాఖల్ని అసలు ఎవరు చూశారు, ఆ మంత్రులు ఎవరు అనేది కూడా మనకి తెలియదు. అలాగే మంత్రి పేరు కూడా మనం ఎప్పుడు విన్నట్టు కూడా తెలియదు. సో నేడు పల్లెలు అంటే గుర్తుకొచ్చేది కేవలం పవన్ కళ్యాణ్ గారే. గ్రామీణ భారతం ఒక నవశకం మొదలైంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క పల్లెలు ప్రారంభమయ్యాయి అని చెప్పుకోవచ్చు. పాలనలో తనదైన శైలిలో ఆయన ముందుకు వెళ్తున్నారు. అలాగే సమర్థత, స్థిరత్వం అయిన పాలనలో మచ్చుతునకగా మిగలబోతుంది అని చెప్పుకోవడంలో ఏ మాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. ఏడాది పాలనలో మనం చూసినట్లయితే గ్రామంలో బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాల్ని చేపట్టారు. అలాగే తన సొంత నిధులను కూడా ఖర్చు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. స్వార్థం, అధికార గర్వం లేని నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ప్రజల కోసమే జీవిస్తూ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని తన పనుల ద్వారా నిరూపించిన వ్యక్తి. రాజకీయం అంటే సాయం అనే విధంగా ముందుకు వెళ్ళిపోతున్న వ్యక్తి. గ్రామీణ ప్రాంతాన్ని బలపరిచే సంకల్పంగా ఆయన మారిపోయారు అని చెప్పుకోవచ్చు. పల్లెల్లో వెలుగులు నింపడమే, ఆ గ్రామ స్వరాజ్యానికి సహకారం సాకారం చెయ్యడమే లక్ష్యంగా అడుగులు వేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దాన్ని తన పాలన ద్వారా నిరూపిస్తున్నారు అని కూడా మనం చూస్తున్నాం, చూసాం కూడా. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. అలాగే స్వచ్ఛమైన పాలన అందించడంలో ముందున్నారు అని చెప్పుకోవచ్చు. అధికార గర్వం లేకుండా ముందుకు వెళ్తున్నారు. అలాగే సామాన్యుల సమస్యలకి సమాధానంగా నిలుస్తున్నారు. అలాగే గ్రామ సభలను ఏకకాలంలో నిర్వహించి సమస్యల్ని చర్చించే వేదికని ఆయన సృష్టించారు. అడవి తల్లి బాట కార్యక్రమంలో గిరిజనులకి చేరువై మన్యం ప్రాంతంలో ఉన్న రోడ్ల నిర్మాణానికి ఆయన ఒక బాసటగా నిలిచారు. అలాగే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మెరుగుపరచడంతో పాటు వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఆయన సంకల్పంతో ముందుకెళ్లారని చెప్పుకోవచ్చు. అలాగే సర్పంచులకి పవర్ ఇచ్చారు. అలాగే వాళ్ళకి నిధుల్ని కేటాయించడం ద్వారా స్వయం ప్రతిపత్తితో వాళ్ళు ముందుకు వెళ్ళారు. వాళ్ళ ఆత్మ గౌరవం పెంచే విధంగా నిర్ణయాలు ఆయన తీసుకున్నారు. అలాగే సర్పంచులు ఒక మంచి ఆలోచన దృక్పథంతో కూడా ముందుకు వెళ్ళడం మనం చూసాం. రెండు నెలల్లోనే ఆయన లక్ష ఫామ్ ఫాండ్స్ని, అలాగే ఆరు నెలల్లో పన్నెండు వేల ఐదు వందల మినీ గోకులాల్ని నిర్మించారు. అలాగే పుష్కరిణి పేరుతో ఆరు వందల మండలాల్లో చెరువులు, బావుల్ని తవ్వకాలు కూడా చేశారు. అలాగే జలజీవన్ మిషన్ కార్యక్రమంలో ఇవన్నీ చూస్తే పవన్ కళ్యాణ్ గారి యొక్క దూరదృష్టి మనకు తెలుస్తుంది. గ్రామీణ అభివృద్ధి పట్ల అంకిత భావం మనకు తెలిపిస్తుంది, మనకు ఆ విధంగా కనిపిస్తుంది కూడా. తను తీసుకున్న రంగాల పట్ల అంకిత భావంతో పనిచేసే వ్యక్తిగా, ప్రజల్లో ప్రజల్లో మన్ననలు పొందుతున్న వ్యక్తిగా కూడా పవన్ కళ్యాణ్ గారిని మనం చూడొచ్చు. ఇలా తనదైన శైలిలో ముందుకు తీసు దూసుకు వెళ్ళిపోతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏదో ఒకటి అనడం, ఏదో ఒకటి మాట్లాడడం, అలాగే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలదేయాలని మాట్లాడడం కావచ్చు, ఇలా చాలా కూడా మాట్లాడుతున్నారు. వివాద వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సభలో ప్రసంగించడం కూడా చూసాము, క్లారిటీ ఇవ్వడం కూడా మనం చూసాం. దాంట్లో కొన్ని ముఖ్య విషయాలు చూసినట్లయితే ముందుగా టీడీపీ కార్యకర్తలు తరచుగా అగౌరవపరిచే విధంగా అవహేళనగా మాట్లాడుతున్న సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. జనసేన అలాగే బీజేపీ రాకపోయినా సరే మేము గెలిచేవాళ్ళం, మా నాయకుడు అనవసరంగా పొత్తు పెట్టుకున్నారు, పొత్తు పెట్టుకుని మీరు ముందుకు వెళ్ళడం వల్లే ఇప్పుడు ఆ గౌరవం ఇవ్వాల్సి వస్తుంది, సీట్లు ఇవ్వాల్సి వచ్చింది, అలాగే మా రాజకీయ అవకాశాలు దీనివల్ల తగ్గిపోయాయి అని చాలామంది కార్యకర్తలు మాట్లాడిన సందర్భాన్ని కూడా మనం చూసాం. అందుకు ధీటుగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, అన్ని వ్యవస్థలను దారిలో పెట్టాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది అని నాకు అనిపించింది అని చెప్పారు. అలాగే ఆయనకి మనందరం సపోర్ట్ చేసాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్కి మూడు కలగలిసాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, నేను కావచ్చు, అధికారంలోకి రావాలి అంటే ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ మూడు పార్టీలు ప్రమేయం అవసరం ఉంది. ఎందుకంటే పదిహేనేళ్ల వరకు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండబోతుంది ప్రజా సంక్షేమం కోసం అని చెప్పడం. అలాగే నాకు ఈ పార్టీ సంక్షేమం కంటే, అంటే నా పార్టీ సంక్షేమం కంటే, అలాగే కూటమి సంక్షేమం కంటే కూడా నా ప్రజల యొక్క సంక్షేమమే ముఖ్యం అని ఆయన ప్రసంగించడం కూడా చూసాం. అయితే ప్రజలకి ఏదైనా చెయ్యాలి అన్న పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా స్టెబిలిటీ ఉండాలి. అందుకే ఈ పదిహేను సంవత్సరాలు కూటమి కలిసే ఉంటుంది అని మరొకసారి ఆయన చెప్తూ వచ్చారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఏంటంటే, పోరాటం చేసే శక్తి ఉండాలి, అలాగే దాన్ని నిలబెట్టుకునే ధైర్యం ఉండాలి, ఆ ధైర్యం రెండు కూడా మాకు ఉన్నాయి అని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అన్ని వేళ్ళు కూడా ఒకలాగా ఉండవు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కాబట్టి కూటమి అంటేనే పిడికిలి. చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, నాకు కూడా కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా మాట్లాడుకుని మేము ముందుకు వెళ్తాము. నేను సినిమా రంగం నుంచే వచ్చాను కానీ సినిమా డైలాగులు నేను చెప్పను అని ఆయన స్పష్టం చేశారు. అలాగే ఇప్పుడు అంటున్నారు కదా వైసీపీ నాయకులు, అంతు చూస్తాం, మేము వస్తే తాట తీస్తాం అంటూ వైసీపీ నాయకులు అంటూ మాట్లాడుతుంటే ఎవరు వస్తారు, అసలు ఎక్కడి నుంచి మీరు రాగలుగుతారు, ఎలా రాణిస్తామని మీరు అనుకుంటున్నారు, అసలు అవకాశం మేము ఎందుకు ఇస్తాము, ప్రజలే మిమ్మల్ని తరిమేశారు. అలాగే ఈ కూటమి ఉన్నంత కాలం మీకు అవకాశమే రాదు, అసలు ఎవరు ఇస్తారు మీకు అవకాశం, ఎలా ఇస్తామని మేము మీరు అనుకుంటున్నారు అని ఆయన మాట్లాడడం, కూటమి విడిపోదు. అలాగే మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, ఏ వైసీపీ నాయకుడి మీద వ్యక్తిగతంగా నాకు కోపం లేదు, కానీ సగటు మనిషికి, సామాన్య ప్రజలకి మీరు భయాందోళనకి గురి చేస్తున్నారు. సో ఆ గురి చేస్తే నేను ఎప్పటికీ దాన్ని సహించేది లేదు. ఎందుకంటే మేము రెండు చోట్ల ఓడిపోయాం, అయినా మేము నిలబడ్డాం. అలాగే చాలా బలంగా నిలబడ్డాం. గుండెల్లో ఎంత దమ్ముంటే, ఎంత రక్తం మరిగి ఉంటే ఇలా మిమ్మల్ని మేము తట్టుకుని నిలబడ్డాం, ఈ స్థితికి మేము రాగలిగాం. సో ఖచ్చితంగా మీరు వచ్చే సందర్భాలు ఇక కనిపించట్లేదు. ఈ పదిహేను సంవత్సరాలు కూడా కూటమే కలిసి ఉండి అధికారం చేపట్టబోతోంది అని ఆయన మరొకసారి స్పష్టం చేసి చెప్పడం కూడా మనం చూసాం.